ఏంద్రయ్యా ఇది అసలు మొత్తం డస్ట్ ఇంకేమన్నా? కెమెరాలో ఏమో క్లారిటీ వచ్చేసరికి ఇది క్లారిటీ అనిపిస్తలేదు. డస్ట్ కెమెరాలు ఏమో కానీ స్ట్రైట్గా చూస్తేనేమో ఏం అనిపించలేదు. నార్మల్గా అయితే మొత్తం డస్ట్ ఇట్లా మనకు ఎట్లా అంటే మొత్తం ఇట్లా కనిపిస్తుంది ఫుల్. అది ఇసుక తుఫాన్ లెక్క మొత్తం డస్ట్ ఏర్పడతలేదు అసలుకి. ఏదో నార్మల్గా చూసిన దానికి అసలు ఏర్పడతనే లేదు. అచ్చా, ఈ రూట్లో రాక బాగా రోజులైంది కదా, అసలు ఈ రూట్ ఎట్లా పోడు అనేది కూడా కన్ఫ్యూజ్ అవుతున్నాను నేను. స్టార్టింగ్లో ఆఫీస్కి బ్యాక్ సైడ్ నుంచి అన్నట్టు ఎంట్రన్స్ ఈ బ్యాక్ సైడ్ నుంచి వచ్చేది. సో ఆ బ్యాక్ సైడ్ నుంచి వచ్చేది ఇక్కడ స్కూల్ ఉంది, ఇక్కడ ఉంది ఆ స్కూలు. అదే ఏందబ్బా ఇది ఎందుకు ఇట్లా ఉంది రోడ్డు, అలా రోడ్డు తప్పినా అన్నట్టు అనిపిస్తుంది సడన్గా చూసేసరికి. అరే చాలా రోజుల తర్వాత ఇటు వచ్చిన ఈ సైడ్ ఫస్ట్ టైం. అరే ఇదేంది ఇట్లుంది అని నేను అనుకుంటున్నా, కన్ఫ్యూజ్ అయినా నేను మస్తు. ఇటు బ్యాక్ సైడ్ మంచిగానే, ఇక్కడ చెట్లు బాగా మంచిగా పెట్టుకుంటారు. ఇటు పెట్టుకున్న దానిలో అక్కడ మనకు డాడీ దగ్గర రూమ్ ఓకేనా గార్డెన్ పెట్టుకున్న అయినట్టు ఆ పర్సన్లకి ఇక్కడ ఒక పర్సన్ ఉన్నాడు. మొత్తం మొత్తం ఇండ్లే, ఇంటి చుట్టూ మొత్తం పెట్టుకున్నాడు చెట్లు, జామ చెట్టు అన్నీ ఉన్నాయి, మామిడి చెట్టు, నీలగిరి చెట్టు కూడా ఉంది. నీలగిరి చెట్టు మరి అది ఏందో తెలియదు కానీ మామిడి చెట్లు అటు మంచిగా కూర్చోవడానికి ఇది నైట్ ఎంత మంచిగా ఉంది చూడు. నిమ్మ చెట్టు, ఇది ఇంకో మామిడి చెట్లు బాగా పెట్టిండు, ఇవేమో మంచిగా ఉన్నాయి ఇటు. ఇలా మొత్తం నిన్న మొన్న నుంచి వర్షం పడ్డది కదా, సౌదీ నుంచి దుమ్ములు ఎత్తున్నట్టుంది, ఇసుక ఒకటి కత్తున్నట్టుంది, మొత్తం డస్ట్ అంతా ఫామ్ అయిపోయింది. నార్మల్గా కెమెరాలు చూస్తే ఏర్పడ ఏర్పడదు కానీ నార్మల్గా చూస్తే అనిపిస్తుంది ఆ కెమెరా.